అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో జరిగిన జనసేన కార్యవర్గ సమావేశంలో జనసేన ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగేంద్రబాబు పాల్గొన్నారు. పాయకరావుపేట నియోజకవర్గ పరిధిలోని 4 మండలాల కమిటీ నాయకులతో చర్చించారు. పొత్తుల్లో భాగంగా సీటు జనసేన, టీడీపీ అభ్యర్థుల్లో ఎవరికి కేటాయింపు జరిగినా ఐక్యతతో ఉమ్మడి అభ్యర్థి గెలుపునకు కృషి చేయాలని సూచించారు. 2009లో ప్రజారాజ్యం ఇక్కడ 650 ఓట్ల స్వల్ప తేడాతో ఓడిపోయిందని, అప్పటి కేడర్ అంతా జనసేనకి బలంగా ఉందని ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జి గడ్డం బుజ్జి తెలియజేశారు. 2014 ఎన్నికల్లో టీడీపీకి మద్దతిచ్చి గెలిపించామని, కావున 2024 ఎన్నికల్లో పాయకరావుపేట సీటు జనసేనకి కేటాయిస్తే గెలిపించి గిఫ్ట్గా ఇస్తామని గడ్డం బుజ్జి తెలిపారు. ఈ సమావేశంలో విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షుడు పంచకర్ల రమేష్, జనసేన రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్, ఉత్తరాంధ్ర సమన్వయకర్త సుందరపు సతీష్, పాయకరావుపేట ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి, యలమంచిలి ఇన్ఛార్జ్ సుందరపు విజయ్ కుమార్, పరుచూరి భాస్కర్, మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమారి తదితరులు పాల్గొన్నారు.
మామూలు జీవితం గడుపుతున్నారు. ఆయనంతా కూడా ప్రజల యొక్క ఇప్పటికీ ఫైనాన్స్లో జరుగుతుంది తప్ప డబ్బులు. ఇవాళ మన జనసేనలో చాలామంది కోటీశ్వరులు ఉన్నారు, వాళ్ళకున్నంత డబ్బు కూడా మా దగ్గర లేదు. కానీ జనసేనలో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, అంటే మనందరి నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నది ఒకటే ఐడియాలజీ, ప్రజల కోసం నిలబడాలన్న తాపత్రయం. అందుకని జనసేన ఈ రోజు కూడా రన్ అవుతుంది, not with money, only with ideology. ఒక అద్భుతమైనటువంటి ఆశయంతో నడుపుతున్నాం పార్టీ. ఇవాళ డబ్బుతో పార్టీ నడపాలంటే ముఖేష్ అంబానీ, లేకపోతే అదాని, టాటా, వీళ్ళందరూ వేల కోట్లు, లక్షల కోట్లు ఉన్నవాళ్ళు. మరి వాళ్ళు ఎవరు నడపలేకపోతున్నారు. ఒకే ఒక కొంతమంది నాయకులే ఉంటారు ఒక పార్టీని భుజస్కంధాలు వేసి. ముఖ్యంగా జనసేనకున్న మీరందరూ కూడా గర్వించాల్సిన ఒకే ఒక విషయం ఏంటంటే, ఫస్ట్ పాయింట్, జనసేన టీడీపీ అలయన్స్ అభ్యర్థులు ఎవరు నిర్ణయిస్తారో అది ఒక ఖచ్చితంగా అది పెద్దలు, నాయకులు అనేక రకాల పర్మిటేషన్స్, కాంబినేషన్స్లో నిర్ణయిస్తారు. దాన్ని మనందరం గౌరవించాలి. మీ అందరి సహకారం కూడా కావాలి. వ్యక్తిగతంగా కొన్ని ఇబ్బందులు కొందరి వల్ల జరుగుతుంది, ఏదైనా నాకు అనవసరం. కానీ ఎవరు నిర్ణయిస్తే వాళ్ళకి నేను సంపూర్ణ సహకారం ఇస్తాను ఈ ప్రాంతానికి వచ్చిన వ్యక్తిగా. Thank you. And ఈ పొల్యూషన్ సంబంధించి
విపులంగా సంజయ్ గారు చెప్తారు. అలాగే ఇక్కడ ప్రజారాజ్యంలో మనం సీట్ ఇచ్చిన తప్పుడు మనకి తక్కువ మెజార్టీలో, అతి తక్కువ కోటకొండ కొత్తగా పడడం వలన మనం 650 ఓట్లతో మనం ఓడిపోవడం జరిగిందండి. తర్వాత జగన్ గారిలో జనసేన వచ్చినప్పుడు మనకి 16,000 చిల్లర ఓట్లు మనం ఇక్కడ వచ్చాయండి, క్యాండిడేట్ సహకరించకపోయినా సరే. తర్వాత ఇప్పుడు కూడా 2014లో మనం పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయమని ఇక్కడ తెలుగుదేశం చెప్పారండి. చెప్తే మనం ఆ రోజుల్లో పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయమన్నారు కాబట్టి తెలుగుదేశం సపోర్ట్ చేసామని మనకి ఆ రోజు మనకి 2300తో తెలుగుదేశం క్యాండిడేట్ ఇక్కడ వంగలపూడి వెంకన్న ఆవిడ గెలిచింది సార్. మన పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయకపోతే ఆ 2300 ఏంటంటే ఇక్కడ 15-20 వేలు ఓట్లు పోయింది సార్. ఇప్పుడు కూడా అయిన నెలలోనే వాళ్ళు వ్యతిరేకంగా చూపెట్టి మమ్మల్ని అందరినీ కూడా నెల రోజుల్లోనే బయటకు వచ్చారు సార్. ఆమె కూడా చాలా కేసులు పెట్టింది ఆవిడ, రకరకాల కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేసిందండి. ఆస్తి మీద కూడా కంప్లైంట్ ఇచ్చింది సార్. ఇప్పుడు కూడా పొత్తులో భాగంగా మీరు ఈ సీట్ని జనసేన కేటాయిస్తే ఖచ్చితంగా అతి భారీగా గెలిపించుకుని మీకు గిఫ్ట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. అలాగే ఇక్కడ పాయకరావుపేటలో చాలా సమస్యలు ఉన్నాయి సార్. 2 షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఒకటి తాండవ, ఏడుకొప్పాలని. అవి జగన్ దయ వల్ల ఎప్పుడో మూతపడిపోయింది. కార్మికులు సుమారు 1500 కార్మికులు రోడ్డు పడ్డారు సార్. అది కూడా మన గవర్నమెంట్, ఉమ్మడి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు దాని మీద దృష్టి పెట్టి రీఓపెన్ చేయించారు సార్ ఆ చెరుకు ఫ్యాక్టరీలు.